భారతదేశాన్ని కళంకపరచిన ఘటన కర్ణాటకలో సంభవించిన తీవ్ర సంఘటన. భారతదేశాన్ని సిగ్గుపడేలా మంగ్దేవ్ సంఘటన వెలుగులోకి వచ్చింది మరియు ఇది కర్ణాటకలో చోటు చేసుకుంది. మీరు ఊహించుకోండి, ఒక ఇజ్రాయిలీ మహిళపై గ్యాంగ్ రేప్ జరిగింది. అలాగే ఒక హోమ్ స్టే యజమానిపై కూడా అదే విధంగా దాడి జరిగింది. అంతేకాకుండా ముగ్గురు యువకులను ఒక చెరువులోకి తోసేశారు. అందులో ఒకరు ప్రాణాలు కోల్పోయారు. ఇది చాలా పెద్ద సంఘటన. దీన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఈ ఘటన ఎలా జరిగింది, దాని వెనుక అసలు నిజం ఏమిటి అనే విషయాలను పరిశీలిద్దాం. కర్ణాటక హంపిలో సంభవించిన ఘోర ఘటన. ఈ సంఘటన హంపిలో జరిగింది. హంపి యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా పేరొందిన ఓ ప్రధాన పర్యాటక కేంద్రం. రోజూ వేలాది మంది దేశీయ, విదేశీ పర్యాటకులు ఇక్కడకు వస్తుంటారు. మనం తరచుగా అతిథి దేవో భవ అని చెబుతుంటాం. భారతదేశంలో పర్యాటకం అభివృద్ధి చెందాలని కోరుకుంటాం. కాని ఇలాంటి ఘటనలు జరిగితే మన దేశం ఏ దిశగా సాగుతోంది అనేది ఆలోచించాల్సిన విషయానికి. ఈ ఘటన గురువారం రాత్రి ఉదయం పదకొండు గంటలు నుంచి ఉదయం పదకొండున్నర మధ్య నాపూర్ చెరువు వద్ద జరిగింది. ఇది హంపి నుంచి సుమారు నాలుగు కి మీ దూరంలో ఉంది. ఈ ప్రాంతంలో ఎక్కువగా హోమ్ స్టేలు ఉంటాయి. ఇక్కడకు ఇరవై ఏడు ఏళ్ల ఇజ్రాయిలీ మహిళ, ఇరవై తొమ్మిది ఏళ్ల హోమ్ స్టే యజమానితో పాటు మరో ముగ్గురు వ్యక్తులు వచ్చారు. ఆ ముగ్గురిలో ఒకరు ఒడిశాకు చెందిన యువకుడు, మరొకరు అమెరికాకు చెందిన వ్యక్తి, మరియు మూడో వ్యక్తి మహారాష్ట్ర నుంచి వచ్చిన వ్యక్తి. దాడికి గురైన విధానం. ఈ ఐదుగురు రాత్రి ఆకాశాన్ని వీక్షిస్తూ స్టార్ గేజింగ్ ఆనందించుకుంటున్నారు. అదే సమయంలో ముగ్గురు అనుమానాస్పద వ్యక్తులు బైక్లపై అక్కడికి వచ్చి పెట్రోల్ బంక్ ఎక్కడ ఉందని అడిగారు. హోమ్ స్టే యజమాని సమీపంలో పెట్రోల్ బంక్ లేదని చెప్పింది. ఆ తరువాత వారు డబ్బు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కానీ బాధితులు నిరాకరించడంతో ముగ్గురు దుండగులు వారిపై దాడి చేశారు. ప్రధానంగా లక్ష్యంగా చేసినది ఆ ఇద్దరు మహిళలనే. ముందు ముగ్గురు యువకుల్ని చెరువులోకి తోశారు. వారిలో అమెరికా, మహారాష్ట్రకు చెందిన వ్యక్తులు ఈత కొట్టడం తెలిసిన కారణంగా బయటపడ్డారు. కానీ ఒడిశాకు చెందిన యువకుడు విభాస్ నీటిలో మునిగిపోయి ప్రాణాలు కోల్పోయాడు. అనంతరం ఆ ముగ్గురు దుండగులు మహిళలపై సామూహిక అత్యాచారం చేశారు. పోలీసుల చర్య. ఈ ఘటనపై హోమ్ స్టే యజమాని పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. దుండగులు తెలుగు, కన్నడ భాషలు మాట్లాడినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. పోలీసులు ఇప్పటికే మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. అత్యాచార నిందితులపై భారత న్యాయ సంహిత బిఎన్ఎస్ ప్రకారం డెబ్బై ఒకటి గ్యాంగ్ రేప్, నూట తొమ్మిది హత్యాయత్నం, మూడు వందల తొమ్మిది ఎక్స్టర్షన్, మూడు వందల పదకొండు దొంగతనం సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు.
ఇంకా నిందితులు అరెస్ట్ కావాల్సి ఉంది. పోలీసులు త్వరలోనే వారిని పట్టుకుంటామని చెబుతున్నారు. భారతదేశంలో మహిళల భద్రతపై ఆందోళన. భారతదేశంలో గణనీయంగా అత్యాచార ఘటనలు నమోదవుతున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో ముప్పై ఒకటి వేల ఆరు వందల డెబ్బై ఏడు అత్యాచార కేసులు నమోదయ్యాయి. అంటే రోజుకు సుమారు ఎనభై ఐదు నుండి తొంభై కేసులు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై రెండులో ఇరవై ఐదు విదేశీయులపై అత్యాచార కేసులు నమోదయ్యాయి. రెండు వేల పదహారు నుండి రెండు వేల ఇరవై రెండు మధ్య నూట నలభై ఎనిమిది విదేశీయులు అత్యాచారానికి గురయ్యారు. కానీ కేవలం పదహారు కేసులకే తీర్పు వచ్చింది. అంటే న్యాయ వ్యవస్థలో న్యాయం ఆలస్యమవుతోంది. ఇలాంటి సంఘటనలు పర్యాటకుల భద్రతను ప్రశ్నార్థకం చేస్తాయి. భారతదేశం ఎలా స్పందించాలి? ప్రభుత్వాలు, పోలీసు వ్యవస్థ దీనిపై ఎలాంటి చర్యలు తీసుకోవాలి? మీ అభిప్రాయాలు ఏమిటి?